Welcome to Stv news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో గిరిజన రైతుల భూముల వివాదం రెండు రోజులుగా కొనసాగుతున్న వైనం. రైతుల పక్షాన నిలబడుతున్న మాజీ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మహిపాల్ గౌడ్ను హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు. ఎట్టి పరిస్థితుల్లో బయటకు వెళ్లొద్దంటున్న పోలీసులు. భూములను చదును చేసేందుకు రైతుల భూముల్లోకి చేరుకున్న జేసీబీ, ట్రాక్టర్ వాటికి అడ్డుగా నిలబడి అడ్డుకున్న మహిళలు తమ భూములు తమకు కావాలంటూ నినాదాలు. అరవింద్తో నిత్యానంద రెడ్డి, కళ్యాణ్ రెడ్డి, విక్రమ్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు. సర్వే నెంబర్ ఆరు వందల ముప్పై రెండు నుండి ఆరు వందల నలభై మూడు వరకు నినాదాలు కొనసాగుతున్నాయి.
ఆ తండ కూడా ఉండొద్దు, మీరు కూడా ఉండొద్దు అంటే ఎక్కడ పోవాలి? ఏడ పోయి బతకాలి? ఎక్కడ పోవాలి మేము?
మొగలకి వేసుకపోతాం, ఆడవాళ్ళకి వేసుకపోతాం, అందరికి వేసుకపోతాం అంటున్నారు సార్ వాళ్ళు.
అంత వాళ్ళదే నడుస్తుందా?
రోడ్డు మీద ఏం కాగితాలు లేకొని బతికిన వాళ్ళ బతుకు కూడా నయమైంది, కానీ దానికన్నా అవతల బతుకు.
తాత ముత్తాతల సంది బాధపడి చేసి సంపాదించిన భూమి వాళ్ళేమో.
మీరు ఎక్కడ బయటకు వెళ్ళొద్దు, మీరు వెళ్ళటానికి వీలు లేదని చెప్పేసి పోలీసులు ఇక్కడ కూడా అరెస్ట్ చేశారు. మీరు తాండాకు వెళ్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అని అనే విషయాన్ని తెలియపరిచి మమ్మల్ని బయటికి వెళ్ళకుండా చేసిన విషయం మీకు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా తాండాలో ఈరోజు కూడా దాన్ని స్వాధీనపరచుకోవడానికి వాళ్ళు ప్రయత్నాలు చేశారు. అక్కడ గిరిజనులు మరి ఆ ప్రయత్నాన్ని ఇంకా ఆపుతున్నారు. మరి ఇంకా ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఆ భూమిని నిరుపేదలైనటువంటి గిరిజనులకే చెందాలని ఈ విషయాన్ని మరి ప్రజలంతా కూడా గమనించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని సమగ్రంగా పరిశీలన చేసి సమగ్రంగా న్యాయ విచారణ చేసి ఆ దుర్మార్గులైనటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా అట్టి భూములను నిరుపేదలైనటువంటి గిరిజనులకు అప్పగించాలని మీ మీడియా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
మేము వంద ఏళ్ళ నుంచి మా పెద్ద మనుషులు చేసుకొని తిన్నారు సార్. భూమి చేసుకొని తింటే మేము కందులు వేసినాము, జొన్నలు వేసినాము, ఇంట్లో ఉలువలు వేసినాము, మేము టమాటాలు కూరగాయలు అన్నీ వేసుకొని తిన్నాం సార్. మేము ఇప్పుడు మూడు నెల మూడు సంవత్సరాల నుంచి మాకు భూమి ఇది రానిస్తలేరు. కళ్యాణ్ రెడ్డి, ఈగ్రం రెడ్డి ఇద్దరు మాకు మా భూమి మీ భూమి లేదు, ఈడ మా భూమి ఉన్నది, మీరు ఇడికెళ్ళి లేచిపోవాలి, మీరు కబ్జా మీద ఉండవద్దు, ఒక మాట ఏమన్నారు సారు, ఇగో కబ్జా చేసి మేము సర్వే చేపిస్తున్నాం, మీ పేర్ల మీదనే పట్ట చేపిస్తాం అట్లా అంటే ఇంకా మంచిదే అని మేము ఏం చెప్పలేదు సార్.
విక్రమ్ రెడ్డి, మీరు కబ్జా మీద ఉండొద్దు, లేచిపోవాలి.
ఇప్పుడు వాళ్ళు ఏం చేసిర్రు, మా పేరు తిప్పించి వాళ్ళ పేర్లు ఎక్కించుకురు. ఇప్పుడు మమ్మల్ని ఏమో పోలీసులకు ఎంట పెడుతురు, కడీలు బీకేనిస్తలేరు, మాకు చేనులకు రానిస్తలేరు. ఏమనంటే పోలీసులు కొడుతురు, బండి ఎక్కిస్తురు, మొగలను తీసుకుపోతురు, పోలీస్ స్టేషన్లకు కొట్టిస్తున్నారు.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం?
మొత్తము ఉండొచ్చు తొంభై ఎనభై ఎకరాలు ఉంది సార్ మా తండల మొత్తం తొంభై వంద ఎకరాల దగ్గర ఉంటుంది.
ఎన్ని రోజులు వస్తుంది వ్యవసాయం చేస్తున్నారు ఇక్కడ?
ఓ మా మా తాత మా వంద వంద సంవత్సరాల నుంచి తాండా పెద్ద తాండా ఉండే ఈడ ఈడ ఒకటి చచ్చిపోతే ఇగో ఇక్కడ పెట్టిర్రు మా తాండా తెచ్చి ఆడ దయ్యమైండని అందుకోసమే ఆడికెళ్ళి ఈడ లేపుకొచ్చిర్రు, ఇక్కడ పెట్టుకున్నాము. ఈ భూమి మొత్తం ఇగో ఇక్కడ ఇల్లు వేసుకున్నాడు, మీ పేరు మీదనే పట్ట అవుతుందని చెప్తున్నాడు. వాళ్ళు మా పేరు మీద అవుతుందేమని మేము అనుకున్నాము. ఇక అన్ని వాళ్ళ పేర్ల మీద చేస్తే ఇక ఎనిమిది రోజుల నుంచి కలెక్టర్ దగ్గర పోయినాము, ఎంఏ మండల ఆఫీస్ పోయినాము, అన్ని చుట్టూ తిరిగి వస్తున్నాం. మేము మాకు న్యాయం జరుగుతలేదు సార్, మాకు న్యాయం ఎవరు చేస్తలేరు, మాకు న్యాయం కావాలని అంటున్నాం.
పోలీసు బలగంతో మరి ఆ భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తే దాన్ని కొంతవరకు గిరిజనులు వాళ్ళ శాయశక్తులు ఆపటానికి మూడు నాలుగు గంటల వరకు ప్రయత్నం చేసిండ్రు. కానీ వాళ్ళకు ఆ శక్తి లేదు. పోలీసు బలం ఉపయోగించి, గుండాల బలం ఉపయోగించి సాయంత్రం కొంతవరకు వాళ్ళు సక్సెస్ అయిన విషయం. అదేవిధంగా మేము నిన్న ఆరు గంటలకు ఎస్టీ ఢిల్లీలో ఎస్టీ కమిషన్ గారు కలిసి విన ఈ విషయాన్ని తెలియజేశాము. హరిజనులకు అన్యాయం జరుగుతుంది, మరి మీరు ఏం చర్యలు తీసుకుంటారంటే వారు దీన్ని సరిగా విని మేము ఇచ్చిన రికార్డులన్నీ కూడా పరిశీలించి అక్కడనే వచ్చినటువంటి మన రామచంద్రపూర్ ఎంఆర్ఓ, ఆర్డిఓ వీళ్ళని అడగ అడిగినారు. అడిగినప్పుడు వాళ్ళు చెప్పే విషయాలు మాకు పైవారు చెప్తే మేము చేసామంటారు.